కడప నగరంలోని పాత రిమ్స్లో ఆదరణ నిరాశ్రయుల వసతి గృహం నందు కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి జన్మదిన వేడుకలు నిర్వహించారు. వేడుకల్లో భాగంగా కేక్ కటింగ్ కార్యక్రమం మరియు పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ ఉపాధ్యక్షులు రహమతుల్లా కేక్ కటింగ్ చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
షావలి, షావలి, ఇక్కడ రా, ఈ ఫోటో తీసుకో, కేక్.
ఏమన్నా పంపిస్తాలే అన్నీ. ఎనికి ఎనికి రా. రా శివ. ఏం లేదులే. కానీ నా రెడీ. ప్రేమ నీ మీదనే ఉంది. ఆ శివ, ముందుకు రా. మొన్న బుల్లెట్ పోయి. పెట్టు. అంతే, ఊరికే. వెంకీ. ఓకే. ఓకే. హలో. కేక్ తీసుకుంటా.
అదే సగం తింటది కదా.
అబ్బా. ఓకే.
బ్రదర్, మాది ఒక thanks చెప్తాము.
చెప్పనా? పెట్టు.
చిన్న, ఒక రౌండ్ వీడియో తీ, వీడియో తీ.
ఓకే, రానా, రా పెద్దనా.
అట్లే, అట్లే ఉండు, అట్లే ఉండు. అన్నం ఈ పక్క. బాలాజీ, ఆ పక్కే బా. అన్నం ఆ పక్క పెట్టు.
పంతు, ఏ క్లాస్?
ఒక్క నిమిషం.
కడప నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికీ ఒక పర్వదినం, పండగ లాంటి దినము. ఎందుకంటే కడప నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ 20 సంవత్సరాల నుంచి గెలవని సీటును డైనమిక్ మా లేడీ టైగర్ మాధవిరెడ్డి గారు గెలిచి చూపించారు. ఈరోజు మాకెందుకు శుభదినం, పండుగ రోజు అంటే ఆమె యొక్క జన్మదినం సందర్భంగా కడప నియోజకవర్గంలో కాదు, వివిధ నియోజకవర్గాల్లో ఒక పండగ వాతావరణం నెలకొంచి కార్యకర్తలు, ఆమె అభిమానులు అందరూ స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఆమె మాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఆమె ఏమన్నారంటే, పటాకులకు కానీ బ్యానర్లకు కానీ ఇటువంటి దానిలకు దూరంగా ఉండండి, మీరంతా ప్రజాసేవ కోసం ఆ డబ్బును ప్రజలకు అన్నదానాలకు ఇటువంటి దానాలకు మీరు ముందుండండి అని చెప్పారు. కాబట్టి ఆమె మాట కట్టుబడి మేము కార్యకర్తలుగా ఇక్కడ ఆదరణ నిరాశ్రయుల వృద్ధుల ఆశ్రమంలో మేము ఈరోజు అన్నదానం పెట్టడం జరిగింది. ఇక్కడే కాదు, నేను నిన్న అన్నదానం చేయాలని చెప్పి కడప నియోజకవర్గంలో ఉండే అన్ని ఆశ్రమాలన్నీ తిరిగాను, కానీ ఎక్కడే కానీ ఖాళీ లేదు. నేను ఈ ఆశ్రమంలో కూడా మా మిత్రుడు విజయ్ గారికి రిక్వెస్ట్ చేస్తే ఆయన వేరే రోజు ఉండి ఇది చేసి నాకు అరేంజ్మెంట్ చేశారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మాధవిరెడ్డి గారి అభిమానులు, రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి గారి అభిమానులు పెద్ద ఎత్తున ఈరోజు సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. చాలా చోట్ల చాలా డివిజన్లలో కేక్ కటింగ్లు కానివ్వండి, తర్వాత ఈ అన్నదాన కార్యక్రమాలు కానివ్వండి, వివిధ రూపాల్లో వస్త్రాలు పంచడం, చాలా ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో ఆమె వచ్చిన తర్వాత కడప నియోజకవర్గంలో ఒక ఉత్సాహం, ఒక ఇది వచ్చింది, ఊపు వచ్చింది. కాబట్టి ఆమె మాకు నచ్చింది ఏమంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే రాష్ట్రం అభివృద్ధి కోసం పనిచేస్తాడో రెయ్యింపొగులు, అలాగే ఆమె కూడా రెయ్యింపొగులు కడప నియోజకవర్గ అభివృద్ధి తన ధ్యేయంగా పనిచేస్తుంది. కాబట్టి ఆమె వెనకాల మేము నడుస్తున్నాం, ఆమె అడుగుజాడలు మేము నడుస్తాం.